Hi friends, good morning. ఈరోజు సంతోషపడాలో బాధపడాలో కూడా అర్థం కాని రోజు అనమాట మాది.
సంతోషం లేదు, బాధ లేదు, రెండు లేదు. సంతోషము లేదు, బాధ లేదు.
ఫ్రెండ్స్, ప్రతిసారి ప్రతిసారి కళ్ళంలో పోసుకుంటాం మిరపకాయలు.
వేసినవా కాదు, తోట వేసినవా ఏరినవా,
ఈసారి ఇంట్లో పోసుకున్నాం ఫ్రెండ్స్, ఇంట్లో పోసుకున్నాం అనమాట. ఈ ఒక్కింట ఒక్కింటున్నారు అయితే మధ్యలో రెండోసారి అనమాట. చెప్పమ్మా.
తోట వేసినవా ఏరినవా ఇచ్చినవా, మిగిలిందా తిన్నదా అని కాదు, అప్పు తీరిందా అని కాదు. తోటలో వేసినవా వేసారు తోట, ఏరారా ఏరారా వదిలిపెట్టారా, వదిలిపెట్ట వదిలిపెట్ట ఆ మాట కోసం ఏరటమే.
ఏర్ను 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 ఫ్రెండ్స్, మిరపకాయ రేటు అస్సలు లేదు ఫ్రెండ్స్.
ఏం చేస్తాం
అనవసరం ఏసీలో పెట్టుకోవాలి, దాచుకోవాలి అర్థం కావట్లేదు అసలు.
ఇంకేనా
యాక్చువల్లీ మీ తోట బాగా పండితే ఇంట్లో పోసుకుంటారు మిరపకాయ కూడా ఇంట్లో పోసుకుంటారా ఫ్రెండ్స్? చూడు, కింట కింటన్నర అయితే ఏమో ఇవి ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కూలి ఫ్రెండ్స్. మా ఆమెతో కలిపి ఇరవై ఎనిమిది కూలి దాకా అయినాయి. ఒక్కొక్క కూలి నాలుగు వందల దాకా ఉంది మా ఊర్లో. మరి వాళ్ళ ఆటోలలో ఎక్కి నిన్న వాళ్ళ పార్టీ కూడా సెవెనప్పుడు థమ్స్అప్లు, ఎందుకంటే అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ పద్ధతి.
వద్దులే.
ఆటోలో రానుబోని కూ ఆటోలు మళ్ళీ బత్తాలు అన్నీ మాట్లాడడానికి అలా నేను మాట్లాడేప్పుడు మాట్లాడకూడదు.
ఇగో ఇలాంటి కాయలు ఉన్నాయి బావ చాలా. బావా ఇలాంటి కాయలు
బత్తాలు మళ్ళీ వీటి తొక్కిన బత్తాల్లో మార్కెట్కి పోవాలన్నా కమిషన్ దారులా ఏంది చెప్పు.
ఇలాంటి కాయలు చాలా ఉన్నాయి.
తోటలోనా పచ్చికాయలా?
తూర్పు కాలంట పూత ఎర్రిపోత బుసకాయలు కాస్తున్నాయి ఇప్పుడు.
ఇక వాటిని ఈడ్చిపెట్టమే,
వీటిని ఆడటమే ఎక్కువ, ఇంక వీటిని ఆడతా
అవి తాలుగా ఏరటమే ఫ్రెండ్స్. మళ్ళీ ఇలా తాలుగా ఏరాలా, ఇల్లు తాలుగా ఏరాలా, మళ్ళీ బత్తాలు తొక్కాలన్నా, మార్కెట్కి పోవాలన్నా కమిషన్ దారులా, ఇక మళ్ళీ ఆటో ఫ్రెండ్స్. ఇప్పుడు
పడేదంతా పదేదే
పది ఇప్పుడు పదివేలు పడతాయి ఫ్రెండ్స్. ఇవి ఇవి పదివేలు పడతాయి. ఉన్న విషయం చెప్తాను ఫ్రెండ్స్. ఈ కింటం బాబైనాయి, కింటన్నర అయితే కింటమో కింటన్నర అయితే పదివేలు పడతాయి. ఇరవై ఎనిమిది కూళ్ళు నాలుగు వందలు లెక్క. ఆ ఆటో బత్తాలన్నీ పోను మాకెన్ని మిగిలితే చెప్పండి. ఈ పచ్చిమిరపకాయలు మిగిలితే ఏటట్టమో చెప్పండి, ఉన్న విషయం చెప్పండి. మరి మా పరిస్థితి ఇలా ఉందా, అందరి పరిస్థితి ఎలా ఉందా ఫ్రెండ్స్?
పచ్చిమిరపకాయలు.
ఎందుకంటే ఈ సంవత్సరం మాకు ఏరుకులుడు వచ్చింది మిరపకాయ తోటకి, నల్లి వచ్చింది, ప్లస్ పురుగు మందులు పెట్టుబడులు ఎక్కువైపోయినాయి, మార్కెట్లో మందులు దొరకని రోగాలు వస్తున్నాయి. ముందుకు మిర్చి కష్టం వేయటం.
ఇంకా ఇంకా వేయటం
వరి మొత్తం ఎత్తేనేమో గడ్డి కూడా మిగలదు ఫ్రెండ్స్, గడ్డే మిగిలిద్ది. పత్తి ఎత్తేనేమో పత్తికి రేట్ లేదు, పత్తి అయితే పత్తికి రేట్ లేదు. శనగ మొక్కజొన్న వేసుకుంటేనే మా ఏరియాని కోతులు, మిరపకాయ వేసుకుంటేనే రేట్ లేదు. గవర్నమెంట్ మా ప్రభుత్వం మా ప్రభుత్వం అని ఐదు వేలు మూడు వేలు ఇస్తున్నారు, ఆరు వేలు ఇస్తున్నారు రైతు బంధు. రైతు బంధు ఎందుకు ఫ్రెండ్స్?
ఎట్టొస్తే అట్ట పోతాయి.
గిట్టుబాటు ధర కావాలి కానీ రైతు బంధు మాకు వద్దు, గిట్టుబాటు ధర ముద్దు. బా ఇది బాగుంది గిట్టుబాటు. <laughs> అది విషయం ఫ్రెండ్స్, నిజం గుండె పగిలిపోయే విషయం ఇది, గుండె పగిలిపోయే విషయం నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, గుండె పగిలిపోయే విషయం అదే. ఇది మా సొంత భూమి కాబట్టి మేము కొద్ది గొప్ప రూపాయి రూపాయి పోగేసుకొని బయట అప్పు తెచ్చుకొని పెట్టుబడి పెట్టుకుని ఎట్టో కట్ట బతుకుతున్నాం సొంత భూమి. అదే కౌలు భూముల పరిస్థితి ఫ్రెండ్స్.
ఎవరు ఎక్కువ వేసిన వాళ్ళ పరిస్థితి ఏం కావాలి?
ఎక్కువ వేసిన వాళ్ళు ఫోన్ ఆపురా నాయన, ఓ నాయన ఫోను ఎక్కడ వస్తుందో అర్థం కావట్లేదు ఫోను.